Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే ఒంట్లో నీరసంగా ఉన్న వాళ్ళకి, అలాగే నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాంటి పొడులు చేసుకొని తిన్నామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికరంగా కూడా ఉంటుందండి. తినే కొద్ది తినాలనిపిస్తుంది. పూర్తిగా అన్నమే తినాలనిపించలేని వాళ్ళకి వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని తింటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. త్వరగా జీర్ణం కూడా అయిపోతుంది. ఈ పొడి చేసుకోవడం చాలా ఈజీ అండి. నీరసంగా ఉన్న వాళ్ళకని కాదు, దెబ్బలు తగిలిన వాళ్ళకని, ఆపరేషన్ అయిన వాళ్ళు కూడా ఈ పొడి అయితే మనం పెట్టవచ్చు. ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు నువ్వుల నూనె తీసుకోవచ్చు, మామూలు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా తీసుకోవచ్చు అండి. నూనె హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ అయితే ఆవాలు వేసాను. ఆవాలు వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. ఎందుకంటే మనకి ఒంట్లో బాగోలేని నీరసంగా ఉన్న వాళ్ళకి వేడి పుట్టించే పదార్థాలు ఏమైనా చేసి పెట్టామంటే వాళ్ళకి త్వరగా జీర్ణమయ్యి ఒళ్ళు అనేది చల్లబడకుండా వేడి పుడుతుందండి. అలాగే మనకి నీరసం కూడా తగ్గుతుందని చెప్తారు. అలాగే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర వేసాను. జీలకర్ర వేగిన తర్వాత రెండు స్పూన్ల వరకు నువ్వులు అయితే వేసుకున్నానండి. ఈ నువ్వులను కూడా బాగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు నువ్వులు వేగిపోయిన తర్వాత ఇందులోనే రెండు స్పూన్ల వరకు మినపప్పు అయితే తీసుకున్నాను నేను. ఒక రెండు స్పూన్లు మినపప్పు వేసుకున్నాను కదా, ఈ మినపప్పును కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అందులోనే నేను ఒక స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకున్నానండి. ధనియాలు కావాలనుకుంటే రెండు మూడు స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలి, కొద్దిగా కలర్ మారినంత వరకు. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదండి. ఇందులోనే చితక్కొట్టుకున్న వెల్లుల్లి అయితే ఒక ఐదు ఆరు రెబ్బలు వేసుకున్నాను. అలాగే కారానికి ఒక మూడు ఎండుమిర్చిలు అయితే చిక్కుకొని వేసుకున్నాను. అలాగే కొద్దిగా టేస్ట్కి కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. ఇలాగా ఒకటి రెండు నిమిషాల పాటు పూర్తిగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇక్కడ వేగిపోయినాయి కదా, వీటిని బాగా చల్లారినంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేసుకోవాలి మనము. లేదా ఒక ప్లేట్లో తీసైనా ఫ్యాన్ గాలికైనా చల్లారబెట్టుకోవాలండి. నేనైతే ఇలాగా చల్లారిపోయిన తర్వాత వేయించుకున్న పప్పులన్నీ కూడా మిక్సీ జార్లోనైతే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చల్లారిన తర్వాత వేసుకున్నాం అనుకోండి, కొద్దిగా గోరువెచ్చుకున్నప్పుడు మనకి మెత్తగా పొడిలాగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కొద్దిగా పొడిలాగా తడి పొడిగా ఉంటుందండి కొద్దిగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే బరకగా నేనైతే మిక్సీ పట్టించేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి పల్స్ ఇచ్చామంటే మనకి మెత్తగా పొడిలాగా అయిపోతుంది. కావాలంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి మనం ఇందులోని.
ఉప్పు వేసేసిన తర్వాత ఒకసారి మిక్సీ తిప్పేసాం కదా, ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంక ఈ పొడికి మనం తాలింపు ఏం పెట్టుకోవసరం లేదండి. ఈ పొడి ఇంక ఇంతవరకే. కావాలనుకుంటే వేడివేడి అన్నంలో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పొడి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే ఊతప్పం కాలుస్తున్నానండి. ఊతప్పంకి అయితే చాలా చాలా బాగుంటుంది పొడి, ఇడ్లీకి కానీ ఊతప్పం కానీ దోశకి కానీ. ఇప్పుడు ఒకటిన్నర గరిటె రుబ్బు వరకు వేసేసుకున్నాను. ఇందులోనే సన్నగా తరు తురుముకున్న క్యారెట్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కావాలంటే మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, కరివేపాకు వేసిన తర్వాత నెయ్యి వేసుకొని అయితే కాల్చుకుంటున్నాను నేను ఊతప్పాలు. ఇలా నెయ్యి వేసుకొని రౌండ్గా వేసుకున్నాక ఇలా మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచుకున్నాం అనుకోండి, మనకి త్వరగా వేగిపోతాయి. చూసారు కదా, నెయ్యి అనేది అంతా పూర్తిగా అబ్జర్వ్ అయిపోయింది. తిరగేసుకోవాలి మనము. ఇప్పుడు ఇలాగ తిరగేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలండి. ఇప్పుడైతే కాలిపోయింది కదా, దీన్ని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే ఊతప్పాలన్నింటినీ కూడా మనకు కావాలనుకున్న సైజులోనైతే వేసేసుకొని రెడీ చేసుకోవాలండి. ఒకటి ఒకటిగా వేసేసుకొని ఇంకొకటి వేసేసుకొని ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి నెయ్యి వేసేసుకొని అయితే కాల్చేసుకుంటున్నాను నేను. అలాగే నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఇలాగ ఒకటి ఒకటి రెడీ చేస్తానండి. పొడి కూడా వేసుకొని కాచి చల్లార్చిన నెయ్యినైతే ఈ పొడిలో వేసుకొని మనం కలుపుకొని ఊతప్పంతో తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో కూడా పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. సరే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye.